మీరు ఉద్యోగం చేస్తున్నారా? అయితే మీ వెంటే తల్లి ఉంటా ఉందా? లేదు కదా. కానీ ఇక్కడ చూడండి, తూర్పు గోదావరి జిల్లాకు చెందిన సత్యవతి అనే అమ్మగారు తన కొడుకు గోపి సర్వీస్ ఆటో నడుపుతున్నాడు. సర్వీస్ ఆటో దాదాపు పది సంవత్సరాల నుంచి నడుపుతున్నాడు. కానీ గోపి ఎప్పుడైతే సర్వీస్ ఆటోను స్టార్ట్ చేస్తాడో అప్పుడే గోపి యొక్క తల్లి సత్యవతి ఆ ఆటోలోకి కూర్చుంటుంది. అప్పటి నుంచి దాదాపు పది సంవత్సరాల నుంచి ఎప్పుడైతే ఆటో నడపడం స్టార్ట్ చేస్తాడో అప్పటి నుంచే తల్లి కూడా కొడుకు వెంట ఉంటా ఉంది. ఎన్నిసార్లు చెప్పినా కూడా కొడుకు లేదురా, నేను నీ వెంటే ఉంటాను, నీకు ఏదైనా జరిగితే తట్టుకోలేను అని చెప్పి ఆమె సర్వీస్ ఆటో అయినా సరే కొడుకు జాగ్రత్త కోసం, కొడుకు యొక్క బాగోకు కోసం, కొడుకు మీద ప్రేమతో ఆమె ఆటోలోనే ఉంటుంది. గోపి గారు కూడా తల్లిని లేకుండా స్టార్ట్ చెయ్యడు. ఒకవేళ స్టార్ట్ చేస్తే తల్లి వచ్చి ఆటోలో కూర్చుంటుంది. దాదాపుగా పది సంవత్సరాల నుంచి తల్లిని కూర్చోబెట్టుకుని గోపి ఆటో నడుపుతున్నాడు. ఇక్కడ చూడండి, ఎంతమంది ఎన్ని రకాలు చెప్పినా కూడా ఆమె వినలేదు. లేదు, నా కొడుకు వెంట నేను ఉంటాను, నా కొడుకు ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను అని చెప్పేసి సత్యవతి గారు కొడుకు వెంటే కొడుకు ఆటోలోనే ఉండి ప్రయాణిస్తుంటుంది. ఎన్నిసార్లు చెప్పినా ఎంతమంది చెప్పినా కూడా ఆమె వినలేదు. ఇవి చూడండి, ఆమెకు కొడుకు ఉండే అనుబంధం చాలా గొప్పది. ఆమె కొడుకు యొక్క అతి ప్రేమతో, కొడుకు మీద అభిమానంతో, కొడుకు ఎక్కడ యాక్సిడెంట్ అయిపోతుందో ఏం జరిగిపోతుందనే భయంతో ఆమె కూడా కొడుకు వెంటే ఉంటా ఉంది. అది గమనించిన కొడుకు గోపి గారు కూడా అలవాటు అయిపోయింది. తల్లితో పాటే ప్రయాణిస్తూ, తల్లితో పాటే ఆటో సర్వీస్ చేస్తూ, తల్లితో పాటే ఆటో నడుపుకుంటూనే ప్రయాణికులు ఎక్కించుకుంటూ దింపుకుంటూనే డబ్బులు సంపాదిస్తున్నాడు. ఇక చూసినట్టయితే వారికి తక్కువ ఏజ్ ఏం లేదు. కొడుకు కూడా గోపిక్ గారు కూడా దాదాపు యాభై మూడు సంవత్సరాలు ఉన్నాయి. అంటే ఆ వయసులో కూడా ఆ తల్లి ఆ కొడుకు మీద పిచ్చి ప్రేమ పెంచుకున్నది. అంటే ఒక తల్లి యొక్క ప్రేమ ఏ విధంగా ఉంటుంది అంటే, ఒక తల్లి పిల్లల మీద ఎంత పెద్దవారైనా సరే ఆ పిల్లల మీద ప్రేమ తగ్గదు.
Thanks for watching this video. Mohan U V P అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.